సాయినాథుని పాదపద్మములకు నమస్కరిస్తూ సాయి భక్తులందరికీ నమస్కారములు. సాయి స్వరాంజలి ప పదిహేనవ భాగం ఇప్పుడు మొదలవుతుందండి. మనం సాయి సిరీస్ని మొదలు పెట్టుకొని ఇప్పటికీ పదిహేనవ భాగంలోనికి వచ్చాము. అందరూ తప్పనిసరిగా చూడండి. సాయినాథుని చెప్పే పలుకులు, వాక్యాలు వింటుంటే నిజంగా మనల్ని మనం మైమర్చిపోతున్నాము. ఇక వీడియోలోకి వెళ్దాము. సాయి ఏమంటున్నారో చూద్దాం. ప్రేమతో నా నామం ఉచ్చరించిన వారి కోరికలన్నిటినీ నేను నెరవేరుస్తాను. వారి భక్తిని హెచ్చిస్తాను. వారిని అన్ని దిశల నుండి కాపాడతాను. ఎవరైతే మనఃపూర్వకంగా నాపై పూర్తిగా ఆధారపడి ఉంటారో వారి కథలు విన వినునప్పుడు అమితానందాన్ని పొందుతారు. నా లీలల్ని గానం చేసేవారికి అంతులేని ఆనందం, శాశ్వతమైన తృప్తిని ప్రసాదిస్తాను. ఎవరైతే నన్ను శరణు వేడతారో, భక్తి విశ్వాసాలతో నన్ను పూజిస్తారో, నన్నే స్మరిస్తారో, నా రూపాన్ని తమ హృదయంలో నింపుకుంటారో వారిని దుఃఖ బంధనాల నుంచి తప్పిస్తాను. ప్రాపంచిక విషయాలను మరిచి నా నామాన్నే జపిస్తూ, నా పూజనే చేస్తూ, నా లీలలను చరిత్రను మననం చేస్తూ ఎల్లప్పుడూ నన్ను జ్ఞప్తి ఉంచుకునేవారు ప్రపంచ విషయాలకు తల వగ్గరు. వాటిని మరణం వారిని మరణం నుంచి బయటకు లాగుతాను నేను. నా కథలు వింటే సకల రోగాలు నశిస్తాయి. భక్తి శ్రద్ధలతో నా కథలు వినండి, వాటిని మనసులో నింపుకోండి. ఆనందానికి తృప్తికి ఇదే మార్గం. నా లీలలు చదివితే నా భక్తుల గర్వాహంకారాలు నిష్క్రమిస్తాయి. వాటిని వినేవారికి శాంతి కలుగుతుంది. మనఃపూర్వకమైన నమ్మకం గలవారికి శుద్ధ చైతన్యంతో తాదాత్మ్యము కలుగుతుంది. సాయి సాయి అనే నామాన్ని జ్ఞప్తి ఉంచుకున్నంత వరకు మాత్రమే చెడు పలుకుట వలన, వినుట వలన కలుగు పాపాలు పటాపంచలైతాయి. నా కోసం నీవు కార్చే కన్నీళ్లు నిన్ను ప్రక్షాళన చేస్తాయి. నాపై నీకున్న ప్రేమ నీ జీవితానికి పూర్ణత్వాన్ని ఇస్తుంది. భగవత్ సాక్షాత్కారాన్ని పొందడానికి నాలుగు మార్గాలున్నాయని తెలుసా నీకు? అవి కర్మ, జ్ఞాన, యోగ, భక్తి మార్గాలు. భక్తి మార్గం అత్యంత కఠినమైనది. భక్తి లేని జపమైన, తపస్సైన, యాగమైన, గ్రంథ పారాయణమైన వ్యర్థం. భక్తి లేని చోట జ్ఞానానికి చోటు లేదు. భక్తి అంటే భజనలు చేయటం, ఎడతెగని కోరికలు కోరటం, గుర్తుకు వచ్చినప్పుడే ప్రార్థనలు చేయటం కాదు. మనసును పవిత్రం చేసుకొని చేసిన పూజలే భగవంతుడిని చేరుతాయి. భక్తి పేరుతో ఆర్భాటాలు చేయటం కూడా భగవంతునికి ఇష్టం ఉండదు. అన్నిటికంటే మనసుని పవిత్రం చేసుకోవటం చాలా ముఖ్యం.
పావన మనసుల్లోనే భగవంతుడు కొలువుంటాడు. నిష్కల్మష హృదయంతో చేసే ప్రతి ప్రార్థన భగవంతుని హృదయానికి చేరుతుంది. ప్రార్థన అంటే కేవలం భగవంతుడిని మాత్రమే కోరుకోవటం. ఆ తరువాత మనకు కావలసినవన్నీ భగవంతుడే సమకూరుస్తాడు. మనకు అన్ని వైపుల నుండి రక్షణను కలుగచేస్తాడు. మనం కూడా భగవంతుడు ఇచ్చిన దాంతోనే సంతుష్టి చెందాలి. మనకేది లభిస్తే అది భగవంతుడు మన మంచి కోసం ప్రసాదించిందేమోనని గ్రహించగలగాలి. నీకు నిజం తెలుసా? నీ ఆత్మకు మరణం లేదు. నీ శరీరానికి మాత్రమే మరణం ఉంది. అందుకనే శరీర కోరికల్ని చంపు. మరణం లేని ఆత్మతో మమేకం కా. ఆ సత్యాన్ని తెలియచేసేందుకే నేను ఈ భూమిపై మానవ రూపాన్ని ధరించాను. శ్రద్ధగా పనిచేయటం, సహనంతో వేచి ఉండటం ఈ రెండే మనిషిని అటు ఆధ్యాత్మికంగాను ఇటు ప్రాపంచికంగాను ఉన్నతులుగా తీర్చిదిద్దుతాయి. సబూరిని జీవితంలో అనేక విషయాలు శ్రద్ధ సబూరిని జీవితంలో అనేక విషయాలకు అన్వయి అన్వయించుకోవచ్చు. మనం చేసే పనిలో శ్రద్ధ, అంకితభావం చూపటం ద్వారా ఉన్నత స్థాయికి చేరుకోవచ్చు. ఆధ్యాత్మిక పురోగతి సాధించగలిగితే ఈ రెండు లక్షణాలు ఆచరణ ద్వారా ఆత్మసాక్షాత్కారం పొందవచ్చు. శ్రద్ధ, సబూరి సుగుణాలకే గని వంటివి. ఈ రెండు అన్యోన్యమైన అక్కా చెల్లెలు వంటివి. ఎవరు జీవితంలో ఈ రెండు లక్షణాలను అభ్యాసంతో అలవర్చుకుంటారో వారు భగవంతునికి దగ్గరవుతారు. ఒకడు నిరుపేద అయి ఉండి చేతిలో చిల్లిగవ్వ లేకుండా శ్రద్ధ, సబూరి అనే లక్షణాలను పుణికిపుచ్చుకోగలిగితే కీర్తిదాయకమనే ఐశ్వర్యంతో భగవంతుని పొందగలుగుతాడు. ఒకడు ధనవంతుడై ఉండి దేనికి లోటు లేని జీవితం గడుపుతున్నా కూడా పై రెండు లక్షణాలు లేకుంటే భగవంతుని కృపను పొందలేడు. నా వద్దకు వచ్చేవారి కోరికలు తీరుస్తానని వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పైమెట్టు ఎక్కటానికి ప్రయత్నిస్తాడు. ఏది మంచి, ఏది చెడు తెలుసుకునే విచక్షణా జ్ఞానాన్ని పొందుతాడు. అప్పుడే జ్ఞానం కలుగుతుంది. నా ప్రేమ అనంత సాగరం. అందులో మునిగి తేలు జ్ఞానమనే మణులు దొరుకుతాయి. ఆధ్యాత్మిక సంపదనే ధనము లభిస్తుంది. వాటిని స్వీకరించి మరికొందరికి పంచు. అప్పుడు ప్రేమ లభిస్తుంది. ఆ ప్రేమ ఇంకా పెరుగుతుంది. అయితే వాటికి బదులుగా ఎవరి నుంచి ఏమీ ఆశించకు. ఇతర దేవతలంతా ఉత్త భ్రమ. గురువు ఒక్కడే దేవుడు. నా చరణాలను నమ్మి కొలిస్తే నేను మీ అదృష్టాన్ని బాగు చేస్తాను. సంసార బంధాల నుంచి తప్పిస్తాను. న్యాయమీమాంసాది షడ్దర్శనాలను చదివే పని లేదు. మీ జీవితమనే ఓడకు సద్గురువుని సరంగుగా చేసుకుంటే కష్టాలు చింతలతో కూడిన సంసారమనే సాగరాన్ని సులభంగా దాటిస్తాను. సముద్రాలు నదులు దాటేటప్పుడు మనం ఓడ నడిపే వానిపైనే నమ్మకం ఉంచి ప్రయాణం సాగిస్తాం. అలాగే సంసారమనే సాగరాన్ని దాటేందుకు సద్గురువు అనే సరంగుపై పూర్తి నమ్మకం ఉంచాలి. భక్తుల యొక్క అంతరంగాన ఉన్న భక్తి ప్రేమలను బట్టి సద్గురువు జ్ఞానాన్ని, శాశ్వత ఆనందాన్ని ప్రసాదిస్తారు.
తైత్తిరీయోపనిషత్తు తల్లిని, తండ్రిని, గురువును గౌరవించి పూజించి మత గ్రంథాలను అభ్యసించాలని చెబుతోంది. ఇవే మన మనసుని పావనం చేసే మార్గాలు. మనసు పావనం కానిదే ఆత్మసాక్షాత్కారం పొందలేము. ఇంద్రియాలు కానీ, మనసు కానీ, బుద్ధి కానీ ఆత్మను చేరలేవు. గురువు గాని గురువుగారి కటాక్షమే మనకు తోడ్పడుతుంది. ధర్మం, అర్థం, కామం అనే కృషి వల్ల లభిస్తాయి. కానీ నాలుగోది అయిన మోక్షం మాత్రం గురుకృప వల్ల మాత్రమే పొందగలం. ఇలాంటి మరిన్ని సాయి స్వరాంజలి వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.